అందరికీ నమస్కారం. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు మాకు సపోర్ట్ చేస్తుంది అవుతారు. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు తెలియపరిచేది ఏంటంటే, ఒక డ్రగ్స్ తీసుకునే వారి కోసం, డ్రగ్స్ తీసుకుంటే పోలీసుల నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలి, డ్రగ్స్ తీసుకోవడం వలన ఆరోగ్యం ఎంత చెడిపోతుంది, ఎంతో బాధపడతారు. వారు కాన్షియస్లో ఉండరు కాబట్టి చాలా దీనిగా ప్రవర్తిస్తారు. ఇది చాలా ఘోరంగా ఉంటుంది. పోలీసుల ట్రీట్మెంట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దయచేసి ఎవరు డ్రగ్స్ తీసుకోకండి. డ్రగ్స్ తీసుకున్న వారు ఎవరైనా ఇంట్లో తెలియకుండా డ్రగ్స్ తీసుకొని కుటుంబానికి ఇబ్బంది పెట్టేటప్పుడు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయండి. డ్రగ్లెస్ కంట్రీగా భారతదేశం ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ డ్రగ్స్ని పూర్తిగా అవాయిడ్ చేసేటట్టు, మానేటట్టు, ఆ తల్లిదండ్రులకి బాధను మనం పోగొట్టేటట్టు చేయాలి. అలా చేస్తే మనం ఎంతో మేలు చేసేవాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత తీసుకొని డ్రగ్స్ అనేది ఎందుకు చేస్తున్నారు, ఇలాంటి పనులు చేయకూడదు అని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. క్రమశిక్షణతో ఉన్న విద్యార్థులు ముఖ్యంగా బాధ్యత తీసుకొని ఈ యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ చూసి ఎటువంటి బాధలు పడతాం మనం డ్రగ్స్ తీసుకుంటే అనేది తెలుసుకొని, ఇటువంటి బాధలకు మధ్యలోకి మనం వెళ్ళకుండా, ప్రమాదంలోకి మనం వెళ్ళకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా డ్రగ్స్ జోలికి పోకూడదు. దయచేసి ఒక బ్రదర్గా మీ అందరికీ అడ్వైస్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ, వాళ్ళు ఖచ్చితంగా డ్రగ్స్ అనేది తీసుకోవద్దు. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన జిల్లాని, మన గ్రామాన్ని, మన ఇంటిని కాపాడుకోవాలంటే తప్పుడు మార్గంలో వెళ్ళకూడదనేది భావన మీలో ప్రతినిత్యం ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు కలగాలని మీకు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకున్నాం. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.